నెల్లూరు నగరం 47వ డివిజన్లో సీసీ రోడ్లు, డ్రైనేజీ పనులకు భూమి పూజ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ధర్మవరం సుబ్బారావు, డివిజన్ ఇన్ఛార్జి గణేష్ కుమార్ల ఆధ్వర్యంలో 49వ డివిజన్ ఖాదర్ బాషా, డివిజన్ నాయకులు, కార్యకర్తలతో కలిసి అభివృద్ది పనులకు భూమి పూజ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ధర్మవరం సుబ్బారావు, ఖాదర్ బాషాలు మీడియాతో మాట్లాడారు. మంత్రి నారాయణ ఆదేశాల మేరకు చిన్నబజార్, స్టేట్ బ్యాంకు వీధిలో డ్రైనేజ్, సీసీ రోడ్డు పనులను చేపట్టామన్నారు. త్వరలోనే పనులు పూర్తి చేసి మంత్రి నారాయణ సార్ చేతుల మీదుగా శంకుస్థాపన చేస్తామని చెప్పారు. కార్యక్రమంలో 47, 49 డివిజన్ల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ముఖ్య అతిథులు రాష్ట్ర నాయకులు మరియు 49వ డివిజన్ ఇన్ఛార్జి ఖాదర్ బాషా గారు రావడం. ఈరోజు స్టేట్ బ్యాంక్ ఇక్కడ ఉంది. అభివృద్ధి కార్యక్రమంలో నారాయణ సార్ గారు మంత్రిగా ఎక్కడ కూడా రాజీ కావడం, ఆయన పట్టణ అభివృద్ధి, నగరం ఒక సుందరంగా తీర్చిదిద్దాలా అనే ఉద్దేశంతో పార్కులు, రోడ్లు, గుంతలు లేని రోడ్లు, ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఆయన ఒక్కొక్కటి చేపట్టడం జరిగింది. ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులున్న కార్పొరేషన్ ని ముందుకు తీసుకుపోవడంలో కూడా ఈ రోజు ఎల్ఈడి లైట్లు అయితేమి ఇవన్నీ కూడా తీసుకురావడం మంత్రి గారు నారాయణ సార్ గారి అభివృద్ధి. అలాగే రాజధాని అభివృద్ధి కోసం నారాయణ సార్ అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఈరోజు ప్రధానమంత్రి వచ్చే ముందు వారం రోజుల ముందు నుంచే అమరావతిలో అన్ని కార్యక్రమాలు కూడా నారాయణ సారు అక్కడ ఉండి పర్యవేక్షించడం చాలా ఆనందం. ఇక్కడ నెల్లూరు ప్రజలకి ఆయన ఎమ్మెల్యే అవ్వడం కూడా నెల్లూరు ప్రజల అదృష్టం. ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మా పార్టీ అధినేత. ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలంటే నాలుగవసారి ముఖ్యమంత్రిగా అవ్వడం, రాష్ట్ర ప్రజలు ఎవరైతే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామో వాళ్ళకే ఓటని అఖండ మెజారిటీతో చంద్రబాబు నాయుడిని గెలిపించడం ఆ ప్రజల ఆశీర్వాదం ఆయనకి ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం. ఈ రోజు ఇక్కడ 47వ డివిజన్లో డ్రైనేజీ ఉంది, కాలువలు లేవు. కాలువల కోసం ఈరోజు శంకుస్థాపన చేశాం. రోడ్డు పనుల కోసం నారాయణ సార్ వచ్చి రోడ్డు పనులు ప్రారంభించడం జరుగుతుంది. అలాగే నారాయణ సార్ పెద్ద కూతురు సింధూర, డాక్టర్ సింధు ఆమె కూడా ఈ కార్యక్రమానికి రావడం వస్తుంది. ఇవన్నీ కూడా నగర అభివృద్ధికి తోడ్పడుతున్నాయి. నగరాన్ని 5 సంవత్సరాలు సర్వనాశనం చేశారు వైసీపీ ప్రభుత్వం. ఇక్కడ 5 సంవత్సరాల నుంచి ఇక్కడ రోడ్లు, డ్రైన్లు లేవంటే ఇక్కడ మంచి సెంటర్ ఇది, చిన్న బజారు రోడ్ సెంటర్. అలాంటి దగ్గరే వాళ్ళ అభివృద్ధి ఏమి చేయలేకపోయారంటే వాళ్ళ అవివేకం. అంటే వాళ్ళు ఎప్పటికీ పగ, కక్ష ఇవి సాధించడం సరిపోయింది కానీ అభివృద్ధి కోసం ఏ రోజు కూడా వాళ్ళు పని చేయలేదు. ప్రజలు సంతోషంగా ఉండాలా, ప్రజల కోసం పనిచేసింది ఎక్కడా లేదు. అలాంటి కార్యక్రమాలని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం విజయ డంకా మ్రోగిచ్చి రెపరెపలాడించిన జెండా ప్రజలకి అంకితంగా మేము పనిచేయాలని 47వ డివిజన్లో ఇక్కడ స్టేట్ బ్యాంక్కి ఇక్కడ బ్యాంక్ ఉంది. ఇక్కడంతా మార్వాడీసు, తెలుగు వాళ్ళు, అలాగే ముస్లిమ్స్, అన్ని కమ్యూనిటీ. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అంటేనే ఒక సురక్షితమైన కమ్యూనిటీ. ఆంధ్రప్రదేశ్లో కుల మత భేదాలు లేకుండా అందరూ కలిసి ఉన్నారంటే ఈ ఆంధ్రప్రదేశ్కి చాలా గర్వకారణం. అలాంటి పనులు ఈరోజు ఎక్కడ కూడా పనులు చేపట్టడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. మంత్రి ఆదేశంతో ఈరోజు కాలువలు ప్రారంభిస్తున్నాం. ఆయన రాగానే రోడ్డు పనులు ప్రారంభిస్తామని అందరికీ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నా పేరు ఎస్కే ఖాదర్ బాషా అండి, 49వ డివిజన్ ఇన్ఛార్జి, తెలుగుదేశం పార్టీ. ఈరోజు మన భారత్ ప్రధాని అమరావతిలో శంకుస్థాపన చేస్తున్నాడు. అక్కడ ఒక మంచి కార్యక్రమం కూడా మొదలవుతుంది. ఆయనతో పాటు మన రాష్ట్ర ముఖ్యమంత్రి మా ప్రీతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు తలపెట్టినటువంటి ఒక మంచి కార్యక్రమాలు ఆయన అధికారంలో వచ్చిన కాడి నుంచి కూడా అభివృద్ధి కార్యక్రమాల వైపు చూస్తా ఉన్నారు. ఈ రోజు నాడు 47వ డివిజన్లో ధర్మవరం సుబ్బారావు గారు అంటే ఇక్కడ ఒక మంచి పేరు. ఎందువల్లారంటే ఎప్పుడు ఓటమి లేదు. ఓటమి లేని నాయకుడు ఎవరు రానంటే మా ధర్మవరం సుబ్బారావు గారు. పార్టీలో సీనియరు, వాళ్ళ కుమారుడు గణేష్ అయితేనేమి, వాళ్ళ టీం అయితేనేమి, ఈ 47వ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలకి మారుపేరు ధర్మవరం సుబ్బారావు గారు. అయితే ఈ రోజు నాడు పొంగూరు నారాయణ గారు మా మంత్రివర్యులు, మా ప్రియతమ నాయకులు, ఎమ్మెల్యే అయిన కాడి నుంచి ఈ రోజు మంత్రి అయిన కాడి నుంచి కూడా ఎక్కడ రోడ్లు కూడా గుంటలు మయం అనేది ఉండకూడదు, చెత్త చెదారం ఉండకూడదు, అభివృద్ధి కార్యక్రమాల్లో మనం ముందుండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఎక్కడెక్కడో కష్టాల్లో ఉన్నా కూడా రాష్ట్రం ఈ రోజు ఎక్కడెక్కడో డబ్బులు తీసుకొని వచ్చి ఈ నెల్లూరు సిటీలో ఎక్కడా కూడా గుంతలు లేని రోడ్డుని కనిపించాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజు తలపెట్టడం జరిగింది. నెల్లూరు సిటీలో మంచి అభివృద్ధి కార్యక్రమాలు, పార్కులు, స్కూళ్ళు అన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాయి. ఈ రోజు నాడు ధర్మవరం సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ మునుముడి బస్టాండ్, చిన్న బజారు, స్టేట్ బ్యాంకు రోడ్డు, ఈ ఆవరణంలో ఇక్కడ మార్వాడీస్ ఉన్నారు, హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు, అన్ని వర్గాల వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఒక మంచి కార్యక్రమాన్ని తలపెట్టినందుకు సంతోషంగా భావిస్తా ఉన్నాం.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact 04068334455.
Hi Nellore, please subscribe to N3 TV.